6 గంటలకి ఇంటి దగ్గర బయలుదేరితే గుడికి వచ్చేసరికి 8 అయిపోయింది. గుడిలో క్రౌడ్ ఎక్కువగా ఉంటుందని ఇవాళ అర్చన టికెట్లని క్యాన్సిల్ చేశారు. ఈ రోజు అమ్మవారి అలంకరణ చాలా బాగుంది. ముందుగా వెళ్ళడం వల్ల అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఈ రోజు గుడిలో చాలా పెళ్లిళ్ళు జరిగాయి. జాను ఒకసారి వెళ్ళి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చూసేద్దాం రా అంటే దగ్గరికి వెళ్ళి చూసాము. పిల్లలు లేని వారు, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నవారు ఇక్కడికి వచ్చి నిద్ర చేస్తే త్వరగా తగ్గుతుందని నమ్ముతారు. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ల దూరంలోనే లక్ష్మీ నరసింహస్వామి వారి గుడి ఉంది. కానీ ఈసారి మాత్రం ఆయన దర్శనం చేసుకోలేకపోయాము. పూజారి అమ్మవారి దగ్గర ఉన్న కుంకుమనిస్తే తెచ్చుకున్నాను. గుడిలో పులిహోర, లడ్డు ప్రసాదాలను విక్రయిస్తారు. మేము కూడా కొన్ని కొనుక్కొచ్చుకున్నాము. పండగ కాబట్టి పూల కాస్ట్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. రేపు ఫ్రైడే కదా, ఇంట్లో పూజకు ఉంటాయని కొన్ని పూలు కొనుక్కొచ్చుకున్నాను. ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా నాకు గాజులు కొనుక్కునే అలవాటు ఉంది. నాకు వేసుకోవడానికి, అలాగే శనివారం పూట వ్రతం చేసుకుంటున్నాను కాబట్టి కలసం మీదకి వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇవ్వడానికి గాజులు ఉంటాయి కదా అని తీసుకున్నాను. మా ఇంటి దగ్గర ఉండే పాములు సరిపోవని స్కూల్లో తన ఫ్రెండ్స్ ని భయపెట్టాలని జాను ఈ రబ్బర్ పాము తెచ్చుకుంది. ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ మాత్రం తన పిన్ని మీద చేసింది. వీడియో నచ్చితే లైక్ అండ్ subscribe.